Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు forty four size blouse cutting అండి. అది బ్లౌజ్తో పని లేకుండా ఓన్లీ బాడీ మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఏ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలో నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. చూడండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేనైతే ఈ వీడియోలో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బ్లౌజ్ కటింగ్ అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చూడండి, మనకైతే బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు. ఈ బాడీ మెజర్మెంట్స్ అయితే నేను తీసుకున్నాను. ఈ బాడీ మెజర్మెంట్స్ ఆధారంగా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేయాలి. మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా స్టెప్ బై స్టెప్ బై నేను క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా నన్ను కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫస్ట్ బాడీ పొడవు అనమాట. ఇది కొంచెం వాళ్ళు హెవీగా హైట్ పర్సన్ అనమాట, అందుకని చెప్పేసి బాడీ పొడవు వచ్చేసి నేనైతే పదహారు తీసుకున్నాను. అంటే వితౌట్ ఖర్చులు అనమాట. ఖర్చుతో కూడా కలిపి పదహారున్నర తీసుకోవాలి. నేను కింద ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదిలేసాను. అలాగే పైన కూడా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రాగా లైన్ అయితే గీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ బాడీ మెజర్మెంట్ ప్రకారం మనకైతే హైట్ వచ్చేసి పదహారు అనమాట. వీళ్ళ హైట్ అయితే మంచి హైట్ పర్సన్ అండి, అందుకని చెప్పేసి వీళ్ళకి బద బ్లౌజ్ పొడవు వచ్చేసి నేను పదహారు అయితే తీసుకున్నాను, హైట్ అండ్ వెయిట్ పర్సన్. అలాగే ఇది వచ్చేసి ఫార్టీ ఫోర్ సైజు, చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఫోర్ సైజు అనమాట. ఈ ఫార్టీ ఫోర్ సైజుని మనము ఫోర్ భాగాలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి టేబుల్లో మీరు చూసేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మనకి షోల్డర్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ అయితే నేను తీసుకున్నాను. అలాగే చంక డౌన్ కూడా సిక్స్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది మనకి. కానీ నేనైతే ఇక్కడ సిక్స్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. సిక్స్ మీద ఒక రెండు గీతలు అయితే ఆరు పావు అయితే తీసుకున్నాను. మనకి చెస్ట్ కొలత ఆధారంగా అలాగే చంక ఆమ్ రౌండ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి. ఇది వచ్చేసి చెస్ట్ ఫార్టీ ఫోర్, ఫార్టీ ఫోర్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేస్తే మనకి ట్వంటీ టూ అనేది వచ్చింది. చూడండి, ట్వంటీ టూకి మళ్ళీ ఇట్లాగా ఫోల్డింగ్ అనేది చేసేసుకుంటే ఫోర్త్ అంటే నలభై నాలుగులో నాలుగో భాగం వచ్చేసి పదకొండు అనమాట. మనకి ఇక్కడ చెస్ట్ వచ్చేసి పదకొండు. చూడండి, ఇక్కడికి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక్కొక్క టూ ఇంచెస్ అయితే నేను ఖర్చు కోసం ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే బ్లౌజ్ అనేది మనకి వస్తుందండి బాడీ మెజర్మెంట్స్ తోటి. ఇప్పుడు చంక డౌన్ అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. చంక ఆమ్ రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి చెస్ట్ మెజర్మెంట్కి. మనకి చెస్ట్ మెజర్మెంట్ పదకొండు ఉందంటే దాంట్లో నుంచి వన్ ఇంచ్ లాస్ చేస్తే, వన్ ఇంచ్ లెస్ చేస్తే టెన్ టెన్ అనేది మనకి హామ్ హోల్ అయితే రావాలి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి, ఎవరికైనా ఇలాగే వస్తుంది మ్యాక్సిమం. ట్రై చేసి చూడండి మీరు.
అంటే చెస్ట్కి నాలుగో భాగం పదకొండు, పదకొండుకి వన్ ఇంచ్ లా మనం మైనస్ చేస్తే టెన్ అనమాట. సో చంక ఆమ్ రౌండ్ అనేది మనకి టెన్ వస్తుంది. ఆ విధంగా మనం గుర్తు అనేది పెట్టుకోవాలి. ఇది చాలా బండ గుర్తండి, మ్యాక్సిమం ఇది అందరికీ ఒకే విధంగా ఉంటుంది. ఫర్ సపోజ్ చెస్ట్ వచ్చేసి థర్టీ టూ అనుకో, మనకి నాలుగో వంతు థర్టీ టూలో నాలుగో వంతు ఎనిమిది అనమాట. ఎనిమిదికి వన్ ఇంచ్ మనం మైనస్ చేస్తే సెవెన్, అంటే చంక ఆమ్ రౌండ్ వచ్చేసి సెవెన్ ఉంటుంది ఆ సైజు వాళ్ళకైతే. సో ఆ విధంగా మనం మెజర్ చేసుకోవాలి. చూడండి, నెక్ వచ్చేసి నేను త్రీ తీసుకున్నాను, అలాగే షోల్డర్ కూడా త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం పెద్దవాళ్ళు షోల్డర్ అనేది కొంచెం బ్రాడ్గా అయితే కావాలని చెప్పి అడిగారు, అందుకని చెప్పేసి అలాగ తీసుకున్నాను. నెక్ చూడండి, నెక్ డౌన్ వచ్చి ఎయిట్ తీసుకుంటున్నాను. ఇక్కడికి ఎయిట్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. నెక్ డౌన్ అనేది ఎయిట్ తీసుకుంటున్నాను. మనకి కింద ఇంకొక ఎయిట్ అయితే ఉంటుంది. మొత్తానికి ఈ బ్లౌజ్ టోటల్ పొడవు వచ్చేసి పదహారు. పదహారులో ఎనిమిదిని మనం మైనస్ చేసి ఎనిమిదికి నెక్ తీసుకున్నాను. ఎనిమిదికి వచ్చేసి వీపు పొడవు అయితే ఉంది. ఇది కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజు, వాళ్ళు వచ్చేసి మనకి నెక్ అంత డీప్ అనేది వద్దని చెప్పేశారు. సో అందుకని చెప్పి నెక్ అనేది తక్కువగా, బ్రాడ్ అనేది చాలా తక్కువగా అయితే నేను తీసుకుంటున్నాను. పైన మూడు తీసుకున్నాను కదా, కింద మూడున్నరకి అయితే నేను మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఇంకా పావు ఇంచ్ అయితే ఇట్లా మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇట్లా మార్క్ చేసుకున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ అండ్ సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేసేసుకోవచ్చు. బిగినర్స్ అయినా సరే ఒక్కసారి ఈ బ్లౌజు కటింగ్ అనేది మీరు చూస్తే పర్ఫెక్ట్గా మీ బ్లౌజుని మీరే కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను మార్క్ చేసుకున్నాను. చంక arm round one and half inch mark చేసుకున్నాను. ఇది పెద్ద సైజు కాబట్టి one one and half inch అనేది సరిపోతుంది. అదే చిన్న సైజు బ్లౌజ్ అయితే ఒకటి బావు తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చంక రౌండ్ అనేది నేను ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చంక ఆర్మ్ రౌండ్ అనేది మనం ఒకసారి మెజర్ చేసుకొని చూసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చూడండి, నెక్ అనేది మూడు, ఇది మూడు మీద రెండు గీతలు ఉందన్నమాట ఇక్కడికి. సో నేను కొంచెం ఇట్లా లోపలికైతే త్రీ, మనకి ఆరు బావు, ఆరు బావు షోల్డరు, అలాగే ఆర్మ్ డౌన్ కూడా ఆరు బావు అయితే తీసుకున్నాను. చూడండి, ఇట్లా మార్క్ చేసుకున్నప్పుడు మనం మెజర్ చేసుకుంటే మనకి ఎంత వచ్చింది, తొమ్మిది మీద ఒక మూడు గీతలు అయితే వచ్చింది. మనకి పది రావాలి. సో అందుకని చెప్పేసి నేను ఇంకొక పావించి కిందకి ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. ఇలా పావించి కిందకి గీసుకొని చంక ఆర్మ్ రౌండ్ అనేది ఇంకొంచెం కిందకి మార్క్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా చెస్ట్ మెజర్మెంట్కి ఆర్మ్ డౌన్ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చి నీట్గా రావాలంటే సరిపోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇంకో పావించి కిందకి ఇట్లా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మెజర్ చేసుకుని మళ్ళీ చూసుకుందాం.
నేను ఇక్కడ ఖర్చు వదిలేయకుండా మెజర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే చూడండి పది వచ్చింది, ఒక గీత అయితే తగ్గింది, అది పెద్ద విషయం అయితే కాదు, సరిపోతుందన్నమాట. ఖర్చు అనేది నేను లీవ్ చేయలేదు, ఎందుకంటే మనం స్టిచ్ చేసినప్పుడు ఒక పావించ్ అయితే కిందకు దిగుతుంది, సో అలా సరిపోతుందన్నమాట. అలాగే మనం ఖర్చు లీవ్ చేయాలనుకుంటే స్టిచ్చింగ్కి మనం ఖర్చు వార మార్జిన్ అయితే పెట్టుకొని గీసుకోవాలి. చూడండి, మీకు అది కూడా చూపిస్తాను ఎలా అనేది. ఇది వచ్చేసి టోటల్గా బ్యాక్ పార్ట్ ఇలా ఉంది. ఇప్పుడు చంక సైడు ముడతలు రాకుండా ఉండడం కోసం సైడ్ జాయింట్ వైపు ఒక పావించి ఇట్లా పైకి అయితే నేను మార్జిన్ గీత అయితే గీసుకున్నాను. కటింగ్లో మీకు చూపిస్తాను మనం ఏ విధంగా కటింగ్ అయితే చేసేసుకుని పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ నెక్ అనేది మనం ఎనిమిది పెట్టుకున్నాం కదా, స్టిచ్ చేసేటప్పటికి ఇంకో పావించి కిందకు దిగుతుంది. సో మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్ కింద గీత వరకు రావాలి కాబట్టి మార్జిన్ కోసం ఇంకొక రౌండ్ షేప్ అనేది కొంచెం పైకి ఇచ్చాను, మరి డౌన్ అవ్వకూడదు కదా, అందుకని చెప్పేసి మనం ఏ విధంగా మెజర్ చేసుకున్నామో అదే విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు నేను ఏ విధంగా మెజర్మెంట్స్ అనేది తీసుకుంటున్నానో, ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. మనం రెండోసారి గీసుకున్న గీత దగ్గరికి ఆమ్ రౌండ్ అనేది నేనైతే కటింగ్ ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో టోటల్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. అలాగే మనం కింద ఒక మార్జిన్ అయితే కొట్టుకున్నాం కదా, చూడండి ఇక్కడ నేను ఖర్చు లీవ్ చేసినప్పుడు ఇలా మెజర్ చేసుకోవాలా, ఖర్చు లీవ్ చేసినప్పుడు ఇలా మెజర్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నుంచి అదిగో ఖర్చు లీవ్ చేసి కొంచెం ఒక పావించి ఖర్చు వదిలేసి మనం కొలుచుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఎలాగైనా మనం చూసుకోవచ్చు, ఖర్చు వదిలేసి చూసుకున్నా కరెక్ట్గానే వస్తుంది, లేదు పైన మనం మార్జిన్ వదిలేయకుండా చూసుకున్నా కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. అవి రెండు అలా ఏ విధంగా వచ్చినా కూడా మనకి చంక ఆమ్ డౌన్ అనేది కరెక్ట్గా మనకి మ్యాచ్ అవ్వాలి మన చెస్ట్కి. అలాగే ఇక్కడ హ్యాండ్ కటింగ్ కోసం నేను ఇట్లా బ్లౌజ్ పీస్ని నాలుగు ఫోల్డింగ్ అయితే వేసుకొని ఇలా హ్యాండ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మీకు ఇంకా క్లారిటీగా చూపించడం అయితే కుదరలేదు ఫ్రెండ్స్. హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. హ్యాండ్ కటింగ్ అనేది నేను ఇట్లా కటింగ్ చేసేస్తున్నాను. దీనికి వచ్చేసి సైడ్ జాయింట్ అనేవి పడతాయి, అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఎలా స్టా సైడ్ జాయింట్స్ అని వేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది మనం కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
దానికోసం మిగిలిన క్లాత్ని అయితే మనం చూసుకొని క్రాస్గా క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ అనేది మనం చూసుకొని పరుచుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా వేసుకోవాలి. చూడండి, కింద అయితే ఒక టూ ఇంచెస్కి నేను ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఏ సైజు వాళ్ళకైనా కింద టూ ఇంచెస్ అనేది మనం మడుచుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. Two and two and half అయితే మనకి కింద ఫోల్డింగ్ అనేది వస్తుందన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి పొడవు ఎక్కువ పదహారు ఉంది కాబట్టి దీనికి రెండున్నర అయితే కింద ఫోల్డింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే టూ ఇంచెసే మడిచాను. టోటల్గా బ్లౌజ్ కటింగ్ అప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే నేను లీవ్ చేస్తాను. చూడండి, మీకు అర్థమయ్యేలా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి పార్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని మనం బ్యాక్ పార్ట్ని తొలగించాను నేను. ఇది ఫ్రంట్ పార్ట్కి మనం కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజు వాళ్ళకు ఫ్రంట్ నెక్ అనేది నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాను. చూడండి, సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఒక బాక్స్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మనం రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకోవాలి. అది కూడా మీకు ఇలా రౌండ్ షేప్ అనేది ఇలా మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను friends. Front part front neck అనేది మనకి డ్రా అయిపోయింది. ఇప్పుడు వచ్చి సంక సైడు మనం ముడతలు రాకుండా ఉండటం కోసం ఫ్రంట్ సైడు చంకలో అయితే తీస్తున్నాను. ఇక్కడ ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని ఇలా లో అనేది నేను మార్క్ చేసేసాను. చూడండి, ఇప్పుడు వచ్చి ఉక్సురు కాజా పట్టీ కోసం ఇలా పెట్టుకొని చూసుకుని దీనికైతే సిక్స్ పెడితే సరిపోతుంది ఫ్రెండ్స్. కానీ మీకు అర్థం అవడం కోసం మనం కింద త్రీ ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, అలాగే టూ ఇంచెస్కి పైకి మార్క్ చేసుకున్నాను. కింద నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పైన మనకి మొత్తం కొలుచుకుంటే సిక్స్ వచ్చింది. ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను అనమాట. చూడండి, అది టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే చెస్ట్ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పోతే ఫోర్టీన్ వస్తుంది. అలాగే మనకి కింద వచ్చేసి షేప్ పట్టీ అనేది ఒక టూ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ మనకి షేప్ పట్టీ వస్తుందన్నమాట. చూడండి, అలాగే సైడ్ జాయింట్ మనకి సైడ్ టూ అండ్ హాఫ్ తీసేసుకొని ఇది వచ్చి మొత్తం నైన్ ఉంది. నైన్ అండ్ హాఫ్ అంటే కొంచెం పావు తక్కువ పది ఉందన్నమాట. ఒక టూ ఇంచెస్ లీవ్ చేసేసి నేనైతే ఎయిట్ పెట్టుకుంటున్నాను. మనకు సైడ్ జాయింట్కి షేప్ పట్టీకి అనేది ఒక టూ ఇంచెస్ యాడ్ అవుతుంది కాబట్టి అందుకని చెప్పేసి ఒక టూ ఇంచెస్ అయితే నేను లీవ్ చేసి సైడ్ జాయింట్కి ఎయిట్ అయితే పెట్టుకుంటున్నాను.
షేప్ పట్టి వస్తుంది కదా, దానికోసం అని చెప్పేసి. చూడండి, ఎయిట్ ఎయిట్ దగ్గర ఇలా మార్క్ చేసుకుంటున్నాను సైడ్ జాయింట్ దగ్గర. ఇప్పుడు ఈ ఈ లైన్స్ మూడు అనేవి ఇలా కలుపుకుంటూ ఇలా గీసేసాను అనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ ఇంకొంచెం లోపలికి ఇట్లా షేప్ ఎక్కువ ఉంది, ఈ చెస్ట్ ఈ బ్లౌజ్ వాళ్ళకి షేప్ అనేది ఎక్కువ ఉంది. సో దానికోసం నేను ఇక్కడ కొంచెం బ్రాడ్ అనేది ఇట్లా మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా చేసుకోవడం వల్ల షేప్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది ఫ్రెండ్స్. దానికోసం నేను ఇలాగ మార్క్ చేసుకున్నాను. మామూలుగా అయితే నేను ఫస్ట్ గీసిన అయితే సరిపోతుంది, కానీ ఈ బ్లౌజ్ వాళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ ఉండడం వల్ల నేనైతే ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చాలామంది షోల్డర్స్ అనేవి ముందుకు వచ్చేస్తున్నాయని కంప్లైంట్ ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలా కంప్లైంట్ ఇస్తున్నారు అంటే మనకి చెస్ట్ అనేది డాట్ పొడవు అనేది అలాగే చెస్ట్ మార్జిన్ అనేది కిందకి పైకి ఉండడం వల్ల అదంతా కిందకి లాక్కొస్తుంది. సో అది మెయిన్ పాయింట్ ఇక్కడ. అలాగే బ్యాక్ సైడ్ డాట్ కూడా పర్ఫెక్ట్గా మనకి షోల్డర్ మధ్యలో వచ్చేలా చూసుకోవాలి. ఈ రెండు మిస్టేక్స్ అనేవి మనం చేసినప్పుడు బ్లౌజ్ అనేది బ్యాక్ నెక్ ఫ్రంట్కి వచ్చేస్తుంది, మనకి షోల్డర్ మీద ఉన్న జాయింట్ అనేది కిందకు వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ డాట్ వెడల్పు ఉక్సులు కాజా పట్టి దగ్గర నుంచి డాట్ వెడల్పు వచ్చి నేను పదకొండు తీసుకున్నాను, ఫోర్ తీసుకున్నాను. అలాగే డాట్ పొడవు వచ్చి త్రీ తీసుకున్నాను. చూడండి, డాట్ వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇటు one and half inch mark చేసుకుంటున్నాను. ఇలాగా మీకు దీన్ని క్లారిటీగా ఇంకోసారి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది డాట్, మెయిన్ డాటు. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి డాట్ అనేది త్రీ ఇంచెస్ వేయాలి మెయిన్ డాటు. ఇది త్రీ ఇంచెస్ ఉంది. చూడండి, మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఏ విధంగా అనేది. అలాగే మనం చూడండి, ఇక్కడ నుంచి ఫోర్ అనమాట. ఎప్పుడైనా సరే పైనుంచి ఒక వన్ ఇంచ్ లీవ్ చేసేసి ఉక్సులు కాజా పట్టి దగ్గర నుంచి వన్ ఇంచ్ లీవ్ చేసి టేప్ని ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మనకు మధ్యకైతే ఫోల్డింగ్ పడుతుంది. ఇక్కడికి వచ్చేసి ఉక్సులు కాజా పట్టి వైపు డాట్ అనేది మనం ఇలా మార్క్ చేసుకోవచ్చు, ఇదన్నమాట. అలాగే చంక వైపు కూడా చూడండి, మెయిన్ డాట్కి స్ట్రైట్గా చంక డాట్ కూడా మనకి ఇలా పడుతుంది. డాట్కి డాట్కి మధ్య ఒకటి పావు ఇంచెస్ గ్యాప్ ఉండేలాగా మనం డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి టేప్ తోటి మీకు మెజర్ చేసి చూపిస్తాను.
చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండున్నర వచ్చింది. అలాగే ఇక్కడ నుంచి కా ఉక్సుల దగ్గరికి నాలుగు, కింద డాట్ పొడవు వచ్చేసి మూడు, అలాగే ఇది కూడా ఒక త్రీ ఉంది, అలాగే ఇది ఫోర్ అండ్ హాఫ్ ఉంది. ఈ విధంగా మనం డాట్స్ అనేవి వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే డాట్ వెల్లడుపు కూడా నేను త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా మనకి కుట్టేటప్పుడు ఈజీ అవడం కోసం ఇలా టక్స్ అనేవి ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. టోటల్గా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. చూడండి, డాట్ అనేది మనం ఇలా స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేయకూడదు ఫ్రెండ్స్. కొంచెం ఇలా లైట్గా షేప్ ఇవ్వాలి, కరువు షేప్ అనేది. చూడండి, ఇక్కడ నుంచి ఇలా డాట్ ఇలా వేసుకుంటే మనకి కప్ షేప్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. కొంచెం ఇలా షేప్ ఇచ్చి కుట్టుకోవాలి. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు మీకు నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా షేప్ ఇచ్చి స్టిచ్ చేయాలి అనేది. ఇప్పుడు ఉక్సులు కాజా పట్టీ కోసం చూడండి, మూడు బావు అయితే తీసుకున్నాను నేను, మూడున్నర తీసుకుని సరిపోతుంది. అలాగే ఇక్కడ పావుతక్కువ రెండు, పావుతక్కువ మూడు, అలాగే ఇక్కడ వచ్చేసి మూడు, ఒక పావు ఇంచు అనేది ఖర్చు కోసం. టోటల్గా మనకి షేప్ బట్టి పొడవులు అనేది మూడు, రెండున్నర, అలాగే రెండు ముప్పావు అనమాట. అవి మెజర్మెంట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇలాగా మెజర్మెంట్స్ అనేవి తీసుకొని మనం షేప్ పట్టిని రెడీ చేసుకోవడమే. చూడండి, బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసి పొడవు ఒకసారి చూసుకొని వెడల్పు కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మూడున్నర, ఇక్కడ రెండున్నర, సైడ్ జాయింట్ వైపు మూడు అయితే తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ తోటి నేను షేప్ పల్టీ అనేది కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా వస్తుంది మనకి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇలా పెట్టుకొని జాయింట్స్ అనేవి ఎక్కడ పడకుండా నీట్గా ఫోల్డింగ్స్ అన్నీ సర్దుకొని ఇలా నీట్గా మనం కటింగ్ చేసి పెట్టుకున్న క్లా మెయిన్ లైనింగ్స్ అనేవి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పెట్టేసి నీట్గా కటింగ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. జాయింట్స్ పడకుండా క్లాత్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ కటింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది చాలా నీట్ ఫినిషింగ్తో మనకు రెడీ అయిపోతుంది. చూడండి, ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనకి టోటల్గా బ్లౌజ్ అనేది ఈ కటింగ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.